ఆర్మూరు పట్టణంలోని నారాయణ పాఠశాల విద్యార్థులకు గురువారం అగ్నిమాపక శాఖ అధికారులు అగ్ని ప్రమాదాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఫైర్ ఆఫీసర్ మధుసూదన్ రెడ్డి ఇంట్లో వంటగది సిలిండర్కు మంటలంటుకుంటే ఏ విధంగా ఆర్పాలో విద్యార్థులకు అవగాహన కల్పించి విద్యార్థులతో మంటలు ఆర్పివేసి చూపించారు. అగ్ని ప్రమాదాలు సంభవిస్తే తగిన జాగ్రత్తలు పాటించాలని, వెంటనే అగ్నిమాపక శాఖ అధికారులకు సమాచారం అందజేయాలని సూచించారు. రాష్ట్ర నారాయణ పాఠశాల G M Gopal Reddy, D G M Ramanareddy, Nizamabad zone A G M శివాజీలు మాట్లాడుతూ విద్యార్థులు అగ్ని ప్రమాదాల పట్ల అవగాహన కలిగి ఉండాలని సూచించారు. నారాయణ విద్యార్థులు అన్ని రంగాల్లో ముందుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ రజనీ కుమారి, ఏఓ నవీన్, స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దీని మీద మూడు ఏబిసి అని కనిపిస్తున్నాయా? ఏ అంటే కాలి బూడిదగా మారేటి అన్ని ఏ క్లాస్ ఫైర్స్. ఏముంటాయి కాలి బూడిద అంటే ఏముంటాయి? పేపర్, కట్టెలు, కాటన్, ప్లాస్టిక్ కాదు బాబు, అది ముద్ద అయిపోతుంది, బూడిద కాదు. కాటన్, పేపర్, కట్టెలు, గడ్డి, ఇవన్నీ బొగ్గు, ఇవన్నీ కాలి బూడిదగా మారిపోతాయి. వాటి మీద వాటర్ యూజ్ చేయొచ్చు. బకెట్ నీళ్ళు వేస్తే చల్లారుతుంది. అవన్నీ ఏ క్లాస్ ఫైర్స్ అంటే దీన్ని వాటి మీద కూడా యూజ్ చేయొచ్చు. ఏ ఉందా? కాలి బూడిదగా మారేటి అన్ని ఏ క్లాస్ ఫైర్స్. అవి కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తే, అంటే వాటర్ చల్లేస్తే కూలింగ్ ఎఫెక్ట్ జరిగి హీట్ అనేది తగ్గిపోయి మంటలు ఆరిపోతాయి. ఒకటి B class fires. B class fire ఏంది? Petrol, diesel, grease, plastic, rubber, ఇవన్నీ బి క్లాస్ ఫైర్స్. ఇవి వాటర్ వేస్తే చల్లారవు, ఇంకా ఎక్కువైతుంటుంది. వాటర్ చల్లడం వల్ల ఇవి వాటర్కి చల్లారవు. దాంతో దానికి ఫోమ్, దానికి ఏం కావాలి? ఆక్సిజన్ కట్ చేయాలి. దానికి వాటర్ వేస్తే హీట్ తగ్గిస్తే చల్లారవు అవి. అవన్నీ వాటర్కు చల్లారవు. ఫోమ్ అనేది కెమికల్ ఉంటుంది ఇంట్లో, మాల్లో కూడా ఆ ట్యాంక్లో ఉంటుంది. ఆ రబ్బర్ కానీ పెట్రోల్ కానీ, పెట్రోల్ మీద నీళ్ళు చల్లితే వట్టిగా వాటర్ వేస్తే ఏమవుతుంది? మండుతా అంటే పెట్రోల్ అనేది పైకి తేలి వాటర్ కిందికి పోతుంది, ఇంకా ఎక్కువ మంటలు లేస్తాయి, చల్లారదు. దాని మీద లేయర్గా దాన్ని కప్పి పడేస్తే, దాని మీద తేలిక అయితే ఏదైతే ఉంటుందో దాన్ని కప్పి పడేస్తే మంటలు ఆరిపోతాయి. ఇది బి క్లాస్, ఇది దాని మీద కూడా పనిచేస్తుంది. Okay, next A B C. C class ఏంటిది?
C class fires gas మనం ఇళ్ళల్లో వండుకునేది కానీ ఫ్యాక్టరీలలో కొన్ని బావులల్లో గ్యాస్ ఫైర్స్ అవుతూ ఉంటాయి. కెమికల్ మనం భూమిలో తోడుతూ ఉంటే కొన్ని కెమికల్స్ గ్యాసెస్ వెళ్తూ ఉంటాయి, అవి మండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అవన్నీ చాలా ఉంటాయి. కానీ మనం డైలీ యూజ్ చేసుకునేది ఎల్పిజి గ్యాస్. ప్రతిరోజు మనం ఇంట్లో యూజ్ చేస్తాం. ఎల్పిజి గ్యాస్ చూస్తారు కదా, స్మెల్ ఎరికైనా దీనికి మీకు స్మెల్ వస్తుంది. ఎల్పిజి గ్యాస్ సిలిండర్ స్మెల్ చూసారా? అందరికీ తెలుసు, మనం ఇంట్లో వంట చేసుకుంటాం కాబట్టి స్మెల్ అందరికీ తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో స్కూళ్ళల్లో కానీ మీరు షాపింగ్ మాల్లలో కానీ మీరు పనిచేసే మీరు తిరిగే ప్రదేశాలలో ఫైర్ అయితే ఎట్లా చల్లార్పుకోవాలి, ఫైర్ అంటే ఏంది తెలుసుకుందాం. స్కూల్ ఈ స్కూలే కాదు, ఎక్కడైనా మీరు ఫ్యూచర్ ఇన్ ఫ్యూచర్లో మీరు ఫైర్లు అనేది ఎట్లా ఏముంటుంది, ఫైర్ అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. మీ క్లాస్లో ఇప్పుడు ఫైర్ అనేది సబ్జెక్ట్ ఉందా ఏమన్నా? ఫిఫ్త్ క్లాస్లో ఏమన్నా ఉన్నది? ఫైర్ ఆఫీసర్, ఎల్ఎఫ్, డ్రైవర్, సిబ్బంది అనేది ఇంగ్లీష్లో ఉన్నట్టు లెసన్ ఒకటి. అంటే నేను వచ్చేసి ఫైర్ ఆఫీసర్, హెడ్ కానిస్టేబుల్ ఒకరు, మిగతా ఒక డ్రైవర్, ప్లాస్టిక్, పేపరు ఏదో ఒకటి కాలే వస్తువు. ఇంకా ఒక పేపర్ ఉంటే మండుతుందా? మూడు, మండే వస్తువు, పెట్రోల్ అని కాదు, కట్టే అని కాదు కాదు మండే వస్తువు ఏదైనా, మండుటకు సహాయపడే వస్తువు ఏదైనా. ప్లస్ ఆక్సిజన్ చెప్పారు ఎవరన్నా? ఆక్సిజనే చెప్పినాను, చెప్పలే, అవుతాం అవుతాం. ఆక్సిజన్ లేని మంట మండదు. మండే వస్తువు ఆక్సిజన్, హీట్, అగ్గిపెట్ట కాదు, హీట్ ఏదైనా మంట ఏర్పడే అవకాశం ఉంటుంది. మనం వంట చేసుకోవడానికి మంట కావాలి, ఇంకా ఎన్నో దాంతో మనం వంట ఎన్నో యూజ్ చేసుకుంటాం. కానీ అది ఎక్కువ అయిపోయిందంటే ఏమవుతుంది? ఆస్తులు కాలిపోతాయి, ప్రాణ నష్టం అవుతుంది, ఫ్యాక్టరీస్ కోట్ల నష్టం. మాట్లాడుకుందాం. స్కూళ్ళల్లో ఏమవుతుందమ్మా, ఏం ఫైర్ అవుతుంది? ఏసీలు, కంప్యూటర్స్, ఇంకేముంటాయి? ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ గూడ్స్ ఏదైనా ఆ స్కూళ్ళల్లో ఎలక్ట్రిక్ వస్తువులు ఏమైనా ఉంటే కాలిపోయే అవకాశం. థియేటర్లో కానీ షాపింగ్ మాల్లలో కానీ ఇవి కనిపిస్తాయి. మీరు వెళ్ళారు అనుకోండి, అక్కడ లేకున్నా పర్లేదు, మీరు తీసి మంటలను ఆర్పేయచ్చు, భయపడాల్సిన అవసరం. సిలిండర్ అంటే ఏంటిది? ప్రతి ప్లేస్లో ఇవన్నీ ఉంటాయి. దీని మార్కింగ్ ఏంది? ఈ పిన్ అనేది ఉంటుంది, ఇది గ్రీన్ మీద ఉన్నదంటే ఇది పనిచేస్తుంది అన్నట్టు అర్థం. తీసేయాలి. ఇది ఉందా, తీసేస్తే ఇది బయటకు వచ్చేస్తుంది. తీసేసి దీన్ని ఇట్లా ఇలా పట్టుకొని దీన్ని ప్రెస్ చేస్తే, ఇట్లా ఖాళీ ప్రెస్ చేస్తే ఇందులో నుంచి వెళ్ళి పౌడర్ అనేది బయటకు వస్తుంది. పౌడర్ వస్తుంది. కేవలం ప్రెస్ ఇట్లా ప్రెస్ చేయడం వల్ల ఇలాగని పౌడర్ బయటకు వస్తుంది. పౌడర్ బయటకు వస్తే ఒక ఏరియా ఏదైనా కాలుతున్నప్పుడు ఒక ఏరియాను ఇది ఒకటి కవర్ చేస్తుంది. వాటర్ అవసరం లేదు, మనకి ఏది అవసరం లేదు. ఈజీగా నిమిషంలో మంటలు ఆరిపోయే అవకాశం ఉంటుంది. అంటే ప్రాథమిక దశలు ఉన్నప్పుడే ఇవి పనిచేస్తాయి. ఫస్ట్ ఎయిడ్ ఎట్లనో ఇది ఫస్ట్ ఎయిడ్ ఫైర్ ఫైటింగ్ కూడా అంతే. ఇది లాక్, ప్రతి దానికి లాక్ ఉంటుంది. ఇది తీసేసి దానికి కూడా లాక్ ఉంటుంది, సేఫ్టీ పిన్. ఆ లాక్ తీసేసి దాన్ని తిప్పుకోవడం, ఇదో ప్రెస్ చేయడం. అది కార్బన్ డైఆక్సైడ్ కాస్ట్లీ కాబట్టి అది వాటర్ పౌడర్ ఏం వెళ్ళదు. కరెన్సీ, కంప్యూటర్స్ అట్లాంటి కాస్ట్లీ ఏవైతే ఉంటాయో, మనం వాటర్ వేస్తే ఏమైతే కంప్యూటర్ కాలుతుంది అనుకోండి, వాటర్ వేస్తే ఏమవుతుంది, కాలేదానికన్నా నష్టం ఎక్కువ జరుగుతుంది. ఇది యూజ్ చేస్తే అందులో పౌడర్ కానీ ఏది బయటకు రాదు. ఏమైనా వచ్చిందా ఆడ బయట ఏం పడ్డది, ఏం పడలే, దాంతో మంటలు ఈజీగా సరిపోతాయి, నష్టం తక్కువ జరుగుతుంది. అది కాస్ట్లీ మీద కరెన్సీ, కంప్యూటర్స్ ఏదైతే కాస్ట్లీ వస్తుంటుందో దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది దేని మీదైనా యూజ్ చేయొచ్చు, నష్టం ఎక్కువ జరుగుతుంది. ఓకే, మనం ఇళ్ళల్లో తాళం వేసి ఊరెళ్ళిపోతాం, వచ్చేసరికి గ్యాస్ సిలిండర్ లీక్ అయిపోయి ఉంటుంది. తాళం తీస్తాం అనుకోండి, వింటుండ్రా అందరూ? తాళం తీసుకునేసరికి అందులో గ్యాస్ వాసన వస్తుందా? వాసన వచ్చినప్పుడు ఏం చేయాలి? లైట్ వేయకూడదు, ఫ్యాన్ వేయకూడదు, ఏది స్విచ్ బోర్డు ముట్టుకోకూడదు. ఒకవేళ వేసున్న స్విచ్ను ఫ్యాన్ తిరుగుతుంది అనుకోండి, పని చేయకూడదు. అసలు మనం స్విచ్ బోర్డు అనేది ముట్టుకోకూడదు. స్మెల్ వచ్చిందంటే ఏం చేయాలి? డోర్ తీసి వెంటిలేషన్, కిటికీలు, డోర్లు అన్నీ ఓపెన్ చేయాలి. ఎలాంటి స్విచ్లు కానీ ఎలాంటి ఏది స్పార్క్ వచ్చే వస్తువులను ఏది ముట్టుకోకూడదు. డోర్లు ఓపెన్ చేసేసి తీసేస్తే స్మెల్ అంతా వెళ్ళిపోతుంది. అది ఏదైతే లీక్ ఉన్నదో దాన్ని బంద్ చేసుకోవచ్చు. స్మెల్ తెలుసు కదా, సిలిండర్ గ్యాస్ అది. ఒకవేళ మీరు రూమ్లో నిండిపోయి తాళం తీయంగానే నిండిపోయి గ్యాస్ నిండిపోయి ఉన్నప్పుడు స్విచ్ చేసినారు అనుకోండి, మీతో సహా ఇల్లుతో సహా పేలిపోతాయి. ఓకేనా? అర్థమైందా? సిలిండర్ ఎప్పుడు పేలదు, కానీ ఎప్పుడైతే రూములలో నిండిపోతుందో మనం స్పార్క్ చేయడం వల్ల పేలిపోయే అవకాశం ఉంటుంది. ఇది అప్పుడు ఏమవుతుంది, ఇది హీట్ అయిపోతుంది, వుడ్ హీట్ అయిపోయి నిమిషంలోనే కట్టెల పొయ్యి మీద ఇట్లా చేయి పెడితే మనకి ఏం కాదు, హీటు మన చేయి తాకుతుంది. కానీ గ్యాస్ మీద చేయి పెడితే హెయిర్స్ వెంటనే కాలిపోతాయి. చూసారా మీరు? గ్యాస్ ఫాస్ట్ ఉంటుంది చాలా. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే మనం స్విచ్ చేయగానే పేలిపోయే అవకాశం ఉంటుంది. గ్యాస్ వాసన వచ్చిందంటే కిటికీలు కానీ ఏదైనా ఓపెన్ చేసేసి గ్యాస్ వెళ్ళిపోయే వరకు ఉంటే సరిపోతుంది. మీరు వంట చేయంగా ఇది లీక్ అవుతుంది. ఇక్కడ సిలిండర్ దగ్గర ప్లస్ స్టవ్ దగ్గర ఇక్కడ చేసినప్పుడు మీది కవర్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేయగానే స్మెల్ మన సప్పుడు వస్తుంది. లేదా డస్ట్ ఉంటే సప్పుడు వస్తుంది. ఫస్ట్ ఏమవుతుంది, మనం తీయగానే ఓపెన్ చేస్తే సప్పుడు వస్తుంది, లీక్ అవుతుందని అంటారు. లీక్ అనేది ఏం లేదు. ఒక పెన్ను తీసుకొని ప్రెస్ చేయడం వల్ల అలా ఏముంటుంది, కింద రబ్బర్ వాచర్ ఉంటుంది. డస్ట్ తట్టుకోవడం వల్ల అది మనకు బయటికి గ్యాస్ లీక్ అయ్యి మనకు అది సిలిండర్ లీక్ అవుతుంది అనేది తెలుస్తుంది. వెంటనే మీరు ఏం చేస్తారు, ఇది లీక్ అయిపోతుంది పనికిరాదు అనుకుంటారు. కానీ ఒకసారి ఎన్నిసార్లు ప్రెస్ ప్రెస్ చేసినా అది మన శ్వాస పీల్చుకున్నా ఏం కాదు. ఓకే, ఏమైంది, అంటు పెట్టినామా? మరి సిలిండర్ లోపలికి ఎందుకు పోలే మంట? సిలిండర్ పోవాలి కదా మంట. అందించిన తర్వాత మంట మండుతుంది. ఎప్పుడైనా గ్యాస్ లోపలికి అనేది మంట అనేది గ్యాస్ సిలిండర్ లోపలికి పోదు, బయటకు వచ్చిన తర్వాత ఆక్సిజన్ తీసుకుంటుంది. మనం ఎప్పుడైతే స్పార్క్ లైటర్ ఇస్తామో అక్కడ మంట స్టార్ట్ అవుతుంది. గ్యాస్ వచ్చినప్పుడు స్టవ్ కింద హోల్స్ ఉంటాయి చూసారా, ఆ హోల్స్ లేకపోతే మండదు. అక్కడ ఆక్సిజన్ తీసుకొని మనకు బర్నర్లో మంట వస్తుంది. ఒక్క రాండి మేడం, మీరు వస్తారా? పిల్లల్ని పంపిరా రాండి. పిల్లలు ఏమన్నా లేడీస్ భయపడకు, ఏ ఫోటో తీసుకోరు బాబు. గన్ గన్ పని చేయాలండి. భయమైందా? అది చేసేదేదో డేర్గా చేయాలి. కాలుతుందా లేదా అన్నప్పుడు చేయగలుగుతుంది. మొత్తం బంద్ కావాలి కానీ ఇంట్లో చేయకూడదు. ఓకే, కాదు ఇంకొకటి చూస్తాను, అది చేస్తాను. ఇది ఇంట్లో చేసుకునేది ఏంది, మనకు మండుతుందంటే ఇగో ఇది ఈ పద్ధతి ద్వారా ఒక చెద్దరి కానీ బెడ్షీట్ కానీ తీసుకొని తడిపి పట్ల ఉన్నది బాబు, పట్ల ఉన్నది జస్ట్ కొట్టు కొట్టు.
నీళ్ళలో జరిగినప్పుడు మంటను ఇట్లా ఆర్పుకోవాలి. ఏది ఒక బెడ్షీట్ను నీళ్ళలో ముంచి తడిపి ఎప్పుడైతే ఫైర్ చూపిస్తాం మళ్ళీ దగ్గర నుంచి మీరు దగ్గర నుంచి స్పీడ్గా చేయాలి.
కానీ నానకదు.
గ్యాప్ రావద్దు ఇక్కడ,
గ్యాప్ వస్తుంది కదా, అంటే మంటను మొత్తం.
అదొకటి. ఇంకొకటి ఈజీ పద్ధతి, బయట ఓపెన్గా ఉండి దీనికి పైపు లేకపోతే, పైపు ఉంటే కొట్టరాదు, పైపు లేకుండా ఇలాంటి టైంలో ఇట్లే ఉండి మంట మండితే మాత్రం బకెట్తో చల్లారిపోవచ్చు ఈజీగా. దానికి పైపు ఉంటే బకెట్ పనిచేయదు. ఒకవేళ పైపు స్టవ్ దగ్గర పైపు ఉంటే బకెట్ పనిచేయదు. కొట్టు, ఇది ఏం జరిగింది, ఇది టచ్ అయిపోయి ఏడుందా ఆక్సిజన్ బంద్ చేసింది, బంద్ చేసి మంట అది ఈజీగా ఆరిపోతుంది. తప్పుకున్నప్పుడు దీంతో ఆక్సిజన్ అనేది బయటకు వెళ్ళిపోతుంది, మంట ఆరిపోతుంది. ఈజీ అన్నట్టు. అయితే దీనికి పైపు ఉంటే మాత్రం పనిచేయదు, పైపు ఉంటే బకెట్ పనిచేయదు. బకెట్ పట్టి కొట్టడం పైపు ఉంటే పనిచేయదు. పైపు ఉన్నప్పుడు చెద్దరి, మంచి చెద్దరి ఇంట్లో పతలా ఉన్నది, మన ఇళ్ళలో వాడుకునే చెద్దరి ఉంటుంది కదా, నీళ్ళలో ముంచి కప్పేయాలి. ఇక చాలామంది ఇసుక వేసినా వాటర్ కొట్టినా ఆరదు, వాటర్ కొడితే ఆరదు. అంటే డైరెక్ట్ దీనికి హీట్ అనేది వెళ్ళిపోయే వరకు కొడితే ఆరిపోతుంది. ఏదైనా ప్రెషర్ పైప్, మోటార్ పైపు అట్లాంటిది ఉంటే కొడితే దానికి ఆక్సిజన్ అందకుండా కొట్టేస్తే ఆరిపోతుంది అట్లా కూడా. కానీ టెక్నిక్ కావాలి. పొగ శ్వాస మింగినట్టయితే ఊపిరితిత్తులలో కానీ అన్నీ మింగి అన్కాన్షియస్ అయిపోతాడు. తీసుకొచ్చి పడుకోబెట్టి Sylvester method, Sylvester method. Silence. ఇది తీసుకో, ఇక్కడ గొంతు దగ్గర, గొంతు దగ్గర లేపు, ఇంకా ఇంకా పైకి లేపు. రైట్. ఇదేంటి బాబు? Sylvester method. మీకు కనబడని వాళ్ళు నిలబడి చూడండి. సిల్వెస్టర్ మెథడ్ ఏం చేయాలి? ఊపిరితిత్తులలో స్మోక్ ఉంటే వేస్తే దాన్ని చెయ్యి ప్రెస్ చేయాలి. ఆయన చేతులతోటి చేతులను బయటికి లోపలికి కానీ ప్రెస్ చేయడం వల్ల ఊపిరితిత్తులలో ఉన్న స్మోక్ అనేది బయటికి వచ్చేస్తుంది. ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ అన్నట్టు అది. చేతులు out goes foul air, in come fresh air అని దీనికి ట్రీట్. ఇట్లా చాపు బయటకు ఎక్కువ చాపు. ఎస్, అట్లా ఒక ట్వంటీ మినిట్స్ చేస్తే శ్వాస అనేది క్లియర్ అవుతుంది. నెక్స్ట్ బోర్లో అంటే బోర్లో బోర్లో ఫస్ట్ ఏంది? సిల్వెస్టర్ మెథడ్ అంటారు దాన్ని. రైట్.
వీడియో వీడియో ఉన్న ఫొటోస్ కూడా ప్రదీప్ సార్ ఇస్తున్నారు ఆల్రెడీ.
ఇదేంది?
ఫొటోస్ తీస్తుంది ప్రదీప్ సార్.
హోల్గర్ నెల్సన్ మెథడ్. వద్దు, మనం మనకెంత వెయిట్ ఉన్నదో బాగా తొక్కుడు కాదు, ఒక సిక్స్టీ పౌండ్స్ దాదాపుగా వేసి ప్రెస్ చేయడం వల్ల స్మోక్ల లోపల ఏమన్నా వాటర్ అట్లాంటిది ఏమన్నా బయటకు వస్తుంది, పొగ కూడా బయటకు వస్తుంది. ఇదొక method, Holger Nelson method. Next ఇట్రా, ఇటు సైడ్ ఇటు సైడ్ రా. వాటర్లో మునిగి వాటర్లో మునిగిపోయి నీళ్లు మింగి స్టమక్లో వాటర్ ఉన్నదనుకోండి, అది మనం ప్రెస్ చేయడం వల్ల నోట్లోకి వెళ్ళి బయటకు వస్తాయి వాటర్. మింగిన వాటర్ అనేది బయటకు వస్తాయి, ఊపిరితిత్తులకి వెళ్ళి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు మనిషి ఒక మనం పది ఇరవై నిమిషాలు చేయడం వల్ల మనిషి బతికే అవకాశం ఉంటుంది. రైట్.
ఆ ఆ ఫ్లోర్ నుంచి ఇవ్వగానే రిసీవ్ చేసుకుంటారు ఎవరైనా మండల్ డిస్టిక్. మీరు వన్ జీరో వన్ కొడితే మండల్ మీ పేరు ఫోన్ నెంబర్ ఇస్తే ఎవరిచ్చినా ఫైర్ వెహికల్ అటెండ్ అవుతుంది. చిన్నది లేదమ్మా పైపు మేలేవా రైట్ అంటే అక్కడికో ఇటు గుంజి ఇది ఈ పైపు ఇటు గుంజి. ఇక్కడ రా, ఇక్కడ గుంజి, ఇంకా వెనక దాకా పో. వెనక దాకా ఈ ఇటు సైడ్ ఉందా? పడుతుందా దాని మీద? వర్షం పడితే ఏం కాదు, వర్షం పడితే ఏం కాదు, ఇదే బండి మీద పడతాయి. సైలెన్స్. ఫైర్ అనేది మనం ఫైర్ అయితే ఏం చేస్తాం, బకెట్లతో వేసుకుంటాం. బకెట్లతో వేస్తే మనం మంట దగ్గరికి పోలేం, ఈ నీళ్ళు వాటర్ అనేది వాటి మీద పడదు. జస్ట్ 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 అటు అటు అది జెట్ వస్తలేదు, జెట్ వస్తలేదు, జెట్ వస్తలేదు, అది జెట్ వస్తలేదు, వస్తలేదు, అది లేదు, అది లేదు. అట్టి అట్టి బ్రాంచ్ పెట్టు.
ఏ క్లాప్స్, ఏ బాయ్స్.
ఏ రోల్ అవుతలేదు బాబు. పెద్దగా మంటలు మండినప్పుడు బకెట్ తోటి బిందెలతోటి వాటర్ వేస్తే వాటి మీద పడవు, మనం దాని దగ్గరికి వెళ్ళలేము. అసలు టైంలో ఏం చేస్తారంటే ఈ పైప్ ద్వారా అది ప్రెషర్ పంప్ ఉంటుంది, ఆ పంపు తోటి ప్రెషర్ తోటి వాటర్ ఈ నుంచి వెళ్ళి ఆ పైప్ బంగ్లా మీద కొట్టచ్చు. ఇక్కడ ఉందామా, ఈడ నిలబడి ఆ టాప్ మీద కొట్టచ్చు నీళ్ళు వాటర్. అది ఇక్కడ ఉన్న బ్రాంచ్ పైప్ సింగిల్ బ్రాంచ్ జట్టు పెట్టేస్తే ఆ టాప్ మీద వాటర్ పడతాయి. ఎందుకు మనం హీట్ తగలదు, అంత దగ్గరికి పోలేం కదా. చాలా మంట పెద్ద మంటలు మండినప్పుడు దగ్గరికి పోలేం, అక్కడ మండుతున్నప్పుడు ఆ దగ్గరికి వెళ్ళలేం, హైట్లో ఉన్నప్పుడు కూడా దగ్గరికి వెళ్ళలేం. కాబట్టి ఈ పైపులు యూజ్ చేసి మోటార్ యూజ్ చేసి చాలా దూరంలో ఉన్న వా-, ఫైర్ మీద వాటర్ కానీ ఫోమ్ కానీ ఏదైనా వేసే అవకాశం ఉంటుంది. మంటలు ఈజీగా చల్లారిపోతాయి. మనం చేతులతోటి వాటితోటి ఇటు వేస్తే పెద్ద పెద్ద ఫైర్లు చల్లారవు. కెమికల్ వాడతాం, ఆ కెమికల్ గురించి.